చైత్రమాసం ఎంతో విశిష్టతను మరెంతో ప్రత్యేకతను సంచరించుకుని కనిపిస్తుంది. ఈ మాసంలో ప్రకృతి కొత్త అందాలను సంతరించుకుని కనువిందు చేస్తుంది. ఆ కోవలో ఈ చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో ప్రత్యేకతను సంచరించుకుంది. ప్రత్యేకంగా ఈ రోజున శివపార్వతుల కళ్యాణం జరిపించాలని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ చైత్రశుద్ధ పౌర్ణమి అంటే సంవత్సరంలోనే తొలి పౌర్ణమి. ఈ రోజున గుప్పెడు ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే లక్ష్మీదేవి కరుణించి అష్టైశ్వర్యాలను కలుగు చేస్తుందని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ Chaitra pournami నాడు ఇప్పుడు చెప్పబోయే పరిష్కారాన్ని చేయడం వలన ఆ సమస్యల నుండి బయటపడి సిరి సంపదలను పొందుతారని పండితులు వివరిస్తున్నారు. మరి ఏం చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఈరోజు ఉదయం అంటే సూర్యోదయం కన్నా ముందుగానే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత అమ్మవారిని తప్పనిసరిగా పూజించుకోవాలి. పౌర్ణమికి ముందు రోజే గళ్ళు ఉప్పుని కొనుక్కుని ఉంచుకోవాలి. ఇప్పుడు గుప్పెడు గళ్ళు ఉప్పుని ఒక గిన్నెలో వేసి అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఉప్పుని అక్కడే సాయంత్రం వరకు వదిలేయాలి. సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని పూజ గదిలోకి వెళ్ళి ఆ ఉప్పుని తీసుకోవాలి. దానిలో ఒక కొంచెం ఉప్పుని నలుపు రంగు వస్త్రంలో వేసి మూట కట్టి ఒక గిన్నెలో పెట్టి బాత్రూంలో పెట్టాలి. ఆ ఉప్పు మీద నీరు పడకుండా ఉండేలా కొంచెం దూరంగా పెట్టుకోవాలి. బాత్రూంలో ఇలా ఉప్పును పెట్టి ఉంచడం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇలా పెట్టిన తరువాత గిన్నెలో మిగిలిన ఉప్పుని మీ ఇంట్లోని హాలులో ఏదైనా మూల పెట్టి ఉంచండి. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కనుక పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఉప్పుతో ఈ పరిష్కారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఉప్పును ఇలా పెట్టి ఉంచడం వలన ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. చిరాకులు తగ్గుతాయి, అప్పుల సమస్యలు తగ్గుతాయి. మరి మీరు కూడా ఈ పౌర్ణమి రోజు ఈ పరిష్కారాన్ని చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా అష్టైశ్వర్యాలతో జీవించండి.
మర్చిపోవద్దు.